అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతిష శిరోమణి జ్యోతిష రత్న డాక్టర్ GVB Muralikrishna, Muthukuru, Nellore జిల్లా, ఆంధ్రప్రదేశ్. రథసప్తమి ఫిబ్రవరి 4వ తేదీన మంగళవారం నాడు వస్తుంది. మాఘమాసంలో శుక్లపక్షంలో సప్తమి తిథి ఎప్పుడు వస్తుందో అదే రథసప్తమి. ఈ రథసప్తమి చాలా విశేషం. ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, ప్రతి ఇళ్లలో రథసప్తమి కూడా చేసుకోండి, చాలా మంచిది. ఇది సూర్యునికి సంబంధించింది. ఈ రథసప్తమి సూర్యోదయం నుంచి కూడా సంపూర్ణంగా ఉంది కనుక ఎటువంటి సందేహం లేదు. సూర్యోదయం ఉదయం 6:37 ప్రారంభమవుతుంది. సూర్యోదయం అవుతుంది అంటే ఉదయం 6:37 నుంచి ఎప్పుడైనా సరే మీరు చక్కగా సూర్యుడికి సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు చేసుకోవచ్చు. అయితే 6:37 నుంచి 8:37 వరకు ఒక 2 గంటల సేపు సమయం చాలా బాగుంది. సో సూర్యోదయం అవ్వంగానే మీరు చేయాల్సిన పని ఏంటి అంటే, అవకాశం ఉన్న మేరకు జిల్లేడు ఆకులు, ప్రతి ఒక్కరూ జిల్లేడు ఆకులు చిక్కుతాయి కదా, జిల్లేడే రవికి అంటే సూర్యునికి సమిధలు. ఆ జిల్లేడు తీసుకొని వచ్చి, జిల్లేడు ఆకులు తీసుకొని వచ్చి స్నానం చేసేటప్పుడు అందరూ గుర్తుపెట్టుకోండి, చక్కగా నలుగుతూ అంటే స్నానం చేయాలి. స్నానం చేసే సమయంలో జిల్లేడు ఆకుల్ని మాడు మీద, సహస్రార చక్రం ఉంటుంది, మాడు మీద పెట్టుకోవాలి, రెండు అరచేతుల్లో పెట్టుకోవాలి, కూర్చున్నప్పుడు రెండు మోకాళ్ళ మీద పెట్టుకోవాలి, రెండు పాదాల మీద పెట్టుకోవాలి. ఇలా పెట్టుకునేసేసి ఒక శ్లోకం ఉంటుంది, ఆ శ్లోకం చెప్పుకున్న తర్వాత నీళ్లు పోసేసుకోవాలి. మరలా పెట్టుకోవాలి, మళ్ళా శ్లోకం చెప్పుకొని స్నానం, మరలా పెట్టుకోవాలి, మరలా శ్లోకం చెప్పి స్నానం, అంటే 3 సార్లు చేయాలి. ఆ శ్లోకం నేను చెప్తున్నాను, దయచేసి బాగా ఇది మీరు ఈ వీడియోనే దగ్గర పెట్టుకుని ఇదైనా వినండి, పర్లేదు, విని మీరు ఫాలో అవ్వండి. శ్లోకం చెప్తున్నాను. సప్త సప్త మహాసప్త సప్తద్వీపావసుంధర సప్తార్క పూర్ణమాదాయ సప్తమి రథ సప్తమి. ఈ శ్లోకాన్ని ఒకసారి చెప్పి స్నానం చేసేయాలి. అంటే శ్లోకం చెప్పకముందే ఈ యొక్క జిల్లేడాకుల్ని శరీరంగాల మీద పెట్టుకొని ఈ శ్లోకం మనసారా చెప్పుకొని ఆరోగ్యం బాగున్నాను అనుకొని చక్కగా నీళ్లు పోసేసుకోవడమే తల స్నానం. ఇలా 3 సార్లు చేయండి. ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ దయచేసి చేయండి. జిల్లేడు ద్వారా ఆయుర్వేదం సంబంధించినటువంటి ఆరోగ్యాన్ని ఇచ్చే అవకాశం కూడా ఉంది. పెద్దలు అలా అందుకు చెప్పారు మనకు. అయితే ఈ జిల్లేడు సూర్యుడి సమిధలు కాబట్టి ఇలా చేస్తే మంచిది. ఇక స్నానం అయిన తర్వాత ముఖ్యమైన ఘట్టం, దయచేసి మీరు ఏం చేయాలంటే రేపు ఉదయం గోధుమ రవ్వతో స్వీట్ చేయండి, కేసరి చేయండి. గోధుమ సంబంధించి ఏ స్వీట్ అయినా సరే చేయండి. లేదు కొందరు ఇళ్ళలో పొంగల్ చేస్తారు, మీ ఇష్టం, చేయండి, ఇబ్బంది లేదు. అవకాశం ఉన్న మేరకు రవి హోరలో కానీ నివేదన పెడితే సూర్యుడి దగ్గర పెట్టేటప్పుడు ఎలా చేయాలి, చిక్కుడు ఆకులు ఉంటాయి, తీసుకొని వచ్చి పెట్టి వాటి మీద పెట్టి ముగ్గు వేసి చక్కగా మూత తీసి, రవిహోర అంటే మీకు ఆ సమయం కూడా నేను చెప్తాను. మంగళవారం కనుక రవిహోర సూర్యోదయం నుంచి 2వ గంట నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే మీకు అర్థం కావాలంటే మంగళవారం నాడు ఉదయం 6:37 7:37 కుజహోర. ఏ వారం అయితే ప్రారంభమవుతుందో ఆ హోరతో వారం ప్రారంభమవుతుంది. తర్వాత మీకు 7:37 నుంచి 8:37 దాకా రవిహోర. అవకాశం ఉంటే రవిహోరలో చేయడం ప్రయత్నించండి, ఇంకా మంచి ఫలితం ఉంటుంది. 7:37, 8:37. అయితే ఒకటండి, ఇక్కడ కుజహోర రవిహోర ప్రయాణాలకే కానీ పూజలకు కాదండి. అందుకని మీరు ఎప్పుడైనా నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ఉదయం 6:37 నుంచి 8:37 దాకా చాలా మంచి విశేషమైన సమయం. ఆ సమయంలో చేసుకోండి. అవకాశం ఉన్నవారు రవిహోరలో చేసుకోండి, ఇబ్బంది అయితే ఏం లేదు. ఆ చేసేటప్పుడు ఏం చేయాలంటే మీరందరూ దయచేసి గుర్తుపెట్టుకోండి, సూర్యుడికి సంబంధించినటువంటి ఆదిత్య హృదయం అని ఉంటుంది, అత్యంత పవర్ఫుల్. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చగతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం, ఇలా ఉంటుంది. చక్కగా ఆదిత్య హృదయాన్ని పఠించి పూర్తి చదివిన తర్వాత, అందరూ చదవలేకపోవచ్చు, చదవలేనప్పుడు ఏం చేస్తారు, కనీసం పక్కన పెట్టుకుని వినండి. అదేవిధంగా సూర్యాష్టకం ఉంటుంది, కనీసం సూర్యాష్టకం చదువుకోండి. తర్వాత సూర్యుడి ధ్యానం ఉంటుంది. జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాజితిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోష్మి దివాకరం. చక్కగా సూర్య ధ్యానం చేసుకోండి ఒక 6 సార్లు. 6 సార్లు చేతులు పైకెత్తి సూర్యుడు నమస్కారం చేసుకోండి. స్వామి ఆరోగ్య ప్రదాత సూర్యుడు, మాకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వమని కోరుకోండి. ఎందుకంటే సహజంగా ఆరోగ్యం భాస్కరాది చేత్ అన్నారు, భాస్కరుని ఆధీనంలో ఉంటుంది ఆరోగ్యం అట. మరి ప్రత్యక్ష దైవం, హాయిగా మనసారా సూర్యుని నమస్కారం చేసుకోండి. ముఖ్యంగా చెప్తున్నాను, ఆరోగ్యం బాగలేకుండా వాళ్ళు ఖచ్చితంగా రేపు చేయండి, ఆరోగ్యం బాగుంటుంది, మంచి మందులు చిక్కుతాయి, మంచి వైద్యం చిక్కుతుంది. సో ఆరోగ్యం చాలా ముఖ్యం. ఆరోగ్యం కనుక సూర్యుని ఆరాధన చేయండి. ఆరోగ్యమే కాదు, సూర్య ఆరాధన చేయడం ద్వారా వృత్తిలో మీరు సక్సెస్ అవుతారు. మీరు ఏ ఒక్క ప్రొఫెషన్లో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా మీరు బాగా సక్సెస్ అవుతారు, మంచి నేమ్ ఫేమ్ వస్తుంది. ఒకటేనండి, ప్రతి పండగను పెద్దవాళ్ళు ఇచ్చినది ఆ శాస్త్రీయ మౌలిక సూత్రాల ఆధారం చేసుకుని మనం ఆచరించడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. మీరందరూ కూడా మంచి ఫలితాలు పొందాలని మనసారా కోరుకుంటూ అందరికీ కూడా రథ సప్తమి శుభాకాంక్షలు. మీకు ఏదైనా సందేహం ఉంటే నా ఫోన్ నెంబర్ 9949919830 నన్ను సంప్రదించగలరు. నమస్కారం.